Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. కుజగ్రహ రాశి మార్పు పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా నలభై ఐదు రోజుల పాటుగా ఈ యొక్క శుక్రగ్రహం తులారాశిలో స్థితి పొందబోవటం వల్ల ఏ రాశికి ఏ విధమైన ఫలితాలు ఇస్తారు, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. ముఖ్యంగా ఫలితాలు చూడబోయే ముందు అసలు కుజగ్రహ కారకత్వం ఏంటయ్యానంటే, కుజుడు శక్తికి కారకుడు, దూకుడికి కారకుడు, పరాక్రమానికి కారకుడు, యంగర్ సిబ్లింగ్స్ అంటే చిన్న తోబుట్టులకి కారకుడు, అంటే సోదరులకి కారకత్వం వహిస్తూ ఉంటారు. అది దక్షిణ దిక్కు కూడా ప్రాతినిధ్యం వహిస్తారు. రంగులలో ఎరుపు రంగు, సో అదేవిధంగా యంత్రాలు, ఖర్చు పెట్టే స్వభావాన్ని కూడా కలిగి ఉన్నటువంటి గ్రహము ఈ యొక్క కుజగ్రహము. ఇలాంటి శక్తి, దూకుడు, పరాక్రమానికి సంబంధించిన అగ్నితత్వ గ్రహమైనటువంటి యొక్క కుజుడు ఎక్కడ స్థితి పొందబోతున్నారు అంటే తులారాశిలో. తులారాశి అనేది వాయుతత్వ రాశి. ఒక అగ్నికి వాయువు తోడైతే ఎలా ఉంటుంది? సో బ్లో. సో కాబట్టి అందుకనే ఈ నలభై ఐదు రోజుల పాటుగా ఏ విధంగా ఉండబోతున్నాయో ఫలితాలు చూద్దామండి. వృశ్చిక రాశి వారికి కుజగ్రహ స్థితిలో మార్పు వల్ల రాబోయే పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు అక్టోబర్ వరకు, అంటే నలభై ఐదు రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కూడా ఈ యొక్క రాశిలో ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయండి. కుజుడు వృశ్చిక రాశికి రాశాధిపతి అవుతారు. ఈ యొక్క కుజుడు ట్వెల్త్ హౌస్లో పన్నెండవ స్థానంలో ఉండబోతున్నారు. సహజంగానే ప్రతి గ్రహం లాగానే కుజుడికి కూడా సప్తమ దృష్టి ఉంటుందండి. అదేవిధంగా విశేష దృష్టిలు ఏమైనా ఉన్నాయంటే చతుర్థ దృష్టి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క అష్టమ దృష్టి చేత కూడా ఆ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడనమాట. సో అంటే నాలుగు, ఏడు, ఎనిమిది దృష్టి చేత స్థానాలను వీక్షిస్తున్న వాళ్ళు ఆ స్థానాల యొక్క ఫలితాలు మనకు అధికంగా మనకు వర్తిస్తాయి. ఇక్కడ ట్వెల్త్ హౌస్లో పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి యొక్క కుజుడి యొక్క దృష్టి ముఖ్యంగా మూడవ స్థానం మీద, ఆరవ స్థానం మీద మరియు ఏడవ స్థానం మీద పడుతూ ఉంటుంది. అంటే పన్నెండు, మూడు, ఆరు, ఏడు ఫలితాలు అధికంగా జరుగుతాయండి. పన్నెండవ స్థానం అంటే ఏంటి? ఖర్చు, నిద్ర, అంటే రెస్ట్ తీసుకునేది, రిలాక్స్ అయ్యేది, అదేవిధంగా సర్వీస్ అనమాట, డీప్ అలవాట్లు. మరి పన్నెండవ స్థానంలో కుజుడు ఉన్నారు కాబట్టి పన్నెండు అంటే విదేశీ కూడా, అంటే విదేశీ పనులకు సంబంధించి బహుదూరం వెళ్దాం అనుకున్న వారికి ఇది బెస్ట్ టైం అని చెప్పవచ్చు. పన్నెండులో ఉండి ఎక్కడ చూస్తున్నారు? ఏడవ స్థానాన్ని చూస్తున్నారు. ఏడు అంటే ఏంటి? ఏడు పన్నెండు అగైన్ మూడు ఏడు పన్నెండు అనేవి కూడాను బహుదూరము లేదా విదేశాలను ఇండికేట్ చేస్తాయి. కాబట్టి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేసేవారికి, లేకుంటే బహుదూరం వెళ్దాం అనుకున్న వారికి ఇది ఒక మంచి సమయంగా భావించాలి. మరి కుజుడు పన్నెండవ స్థానంలో ఉన్న సర్వీస్, ఆధ్యాత్మికత కూడా. మరి కుజుడు ఎనర్జెటిక్ ప్లానెట్ కదా. ఈ కుజుడి మీద ఏదైనా గ్రహ దృష్టి ఉందా అంటే గురు గ్రహం యొక్క దృష్టి కూడా ఉంది, రాహు యొక్క దృష్టి ఉంది. గురు రాహువులు ఇద్దరు కూడా కుజుడి మీద దృష్టి ఉన్నారు. అంటే ఏంటంటే జనరల్గా సాంప్రదాయంగా ఇదివరకు మీరు ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతిగా ధర్మాన్ని పాటించేవారైతే సో డిఫరెంట్ వేలో అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది, లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం చూసుకున్నప్పుడు కొత్త కొత్త గురువులు పరిచయాలు కావటం, వారి మార్గాన్ని అనుసరించడం, ఇట్లాంటి కొంత మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఆధ్యాత్మికతకు బాగుంటుంది. ఆధ్యాత్మిక పుస్తకాలు కానీ ఇలాంటి సేవలో సర్వీస్లో ఉన్నవారికి, డివినిటీలో ఉన్నవారికి బాగుంటుందని చెప్పవచ్చు. మరి పన్నెండులో రాహు మీ యొక్క కుజుడు నుండి మూడవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. సో పన్నెండు మూడు అంటే మీ దూర ప్రాంత ప్రయాణాలు చేయవచ్చు. కానీ తృతీయ స్థానం మీద బలమైన స్థానం మీద దృష్టి పెడుతూ పన్నెండులో ఉన్నారు కాబట్టి మీ యొక్క యంగర్ సిబ్లింగ్, మీ యొక్క తోబుట్టువులు, మీకంటే చిన్నవారు ఏదైనా దూర ప్రాంతం వెళ్ళడం, అక్కడ డెవలప్ అవడం అనేది కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైనా చేతిలో నుండి కొంచెం విలువైన వస్తువులు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కూడా జార వీడ్చుకునే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మీరు చే ప్రయాణాలలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా విలువైన వస్తువులు పోగొట్టుకోవడము, నష్టానికి గురి కావడము లాంటివి కూడా ఇండికేట్ చేస్తున్నాయండి. మరి ముఖ్యంగా ఏంటంటే అగ్రిమెంట్స్ కూడా మీరు కొత్త కొత్త అగ్రిమెంట్స్ ఎంటర్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఆ అగ్రిమెంట్స్ చెక్ చేసుకొని మీరు సంతకం పెట్టాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉంది. సో పన్నెండులో ఈ యొక్క కుజుడుండి మూడవ స్థానం మీద ఆరవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి మీరు పని ప్రాంతంలో మీ యొక్క నైబర్స్, కొలీగ్స్ ఎవరైతే ఉంటారో మీ టీమ్మేట్స్ యొక్క వారితో అనుకూలంగా ఒక పాజిటివ్ వేలో ఒక టుగెదర్ ఎవరీబడి అచీవ్స్ మోర్ అన్నట్టుగా టీం వర్క్తో ముందుకెళ్ళండి. ఇండివిజువాలిటీ పనికిరాదు. సో టీంలో కొంతమంది యాటిట్యూడ్ ప్రాబ్లం వల్ల మీకు కొంచెం ఏదో ఇబ్బందికరమైన వాతావరణం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సర్దుకొని పోవాల్సిన అవసరం అయితే ఎంతైనా కనపడుతుందండి. అదేవిధంగా ఈ యొక్క రవి ఎప్పుడైతే కనుక ఆ అక్టోబర్ పదహారు నుండి పన్నెండవ స్థానంలోకి తులారాశిలోకి వస్తారో రవి ఆ టైంలో బలహీనంగా ఉంటారు. తులారాశిలో రవి బలహీనవంతుడు, బలహీనుడు. అదేవిధంగా పదవ స్థానాధిపతి కూడా అవుతారు. కాబట్టి ముఖ్యంగా అక్టోబర్ పది నుండి ఇరవై ఏడు మధ్యలో మీ యొక్క వృత్తిలో పై బాస్తో కానీ, పై వారితో కానీ, అధికారులతో కానీ కొంచెం కోపతాపాలు, ఎమోషన్గా మీరు మాట్లాడడం ఇట్లాంటివి ఉంటాయి. ఆ సమయంలో రవి వీక్ ఉంటాడు కాబట్టి రవి అంటే ఆత్మకారకుడు, ఆత్మవిశ్వాసం కోల్పోయి మాట్లాడడం వల్ల సో దాని ఇంపాక్ట్ ప్రొఫెషన్ మీద ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీకు అప్పచెప్పిన పని మనం క్లియర్గా పని చేసుకుంటూ ముందుకు వెళ్ళటం అనేది ముఖ్యంగా భావించాలండి. అదర్వైజ్ అక్టోబర్ పదహారు కంటే ముందు బాగానే ఉంటుంది, don't worry regarding job. So పన్నెండులో కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలు, వర్క్ ఇట్లాంటివి కొంత హెక్టిక్గా ఉంటుంది. పన్నెండులో ఉండి ఆరు చూస్తూ ఉన్నారు కాబట్టి సో డైలీ పనివృత్తుల వారికి కొంత ఏదైనా మధ్యలో గ్యాప్లు వచ్చే అవకాశం ఉంటుంది. పన్నెండులో ఉన్న కుజుడి యొక్క దృష్టి ఏడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. ఏడు అంటే ఏంటి? ఈవెన్ వ్యాపార భాగస్వామి, మాటల గురించి మాట్లాడితే దాంపత్య జీవితం, జీవిత భాగస్వామి అని చెప్పుకోవచ్చు. వివాహ జీవితంలో జీవిత భాగస్వామితో కొంత మాట పట్టింపులు, అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం పన్నెండులో మీ రాసాధిపతి మీ లగ్నాధిపతి వృశ్చికానికి కుజుడే ట్వెల్త్ హౌస్లో ఉంది, ఆరును చూస్తున్నారంటే శత్రు రుణ రోగ బాధ. ఈ సమయంలో అవసరం ఉంటే లోన్ తీసుకోండి. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం మీద కూడా కొంత దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. పన్నెండులో ఉన్న కుజుడి యొక్క దృష్టి ఏడవ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి అక్కడ ఏంటి అని అంటే సో వ్యాపార భాగస్వామితో కూడా క్లయింట్స్తో కూడా నెమ్మదిగా. మొత్తానికి చూస్తే ఏం చెప్తున్నామయ్యా అంటే పన్నెండులో కుజుడు ఉన్నాడు, నిద్రలేమి సమస్యలు ఉంటాయి, స్ట్రెస్ గురయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే కొంత దీనికి ఏంటి స్ట్రెస్ తగ్గించుకోవాలంటే రోజు కొద్దిగా ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. సో గోల్స్ పెట్టుకొని పని కావట్లేదు స్ట్రెస్ గురి కావటం కానీ, స్టూడెంట్స్ కానీ లేకుంటే ఉద్యోగులు కానీ వ్యాపారస్తులు కానీ, ఎప్పుడైతే మనం ఫిజికల్గా మూమెంట్ బాగా చేస్తూ ఉంటామో బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, మైండ్ యాక్టివ్గా ఉంటుంది, ఉత్సాహంగా పని చేయగలుగుతాం. సో ట్వెల్త్ అంటే రెస్ట్. సో లేదనుకోండి మీరు మానసికంగా బాగా వర్క్ చేసే శారీరకంగా సరిగా లేకపోయినా ఇంబ్యాలెన్స్ వల్ల కూడా సో మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ బ్యాలెన్స్ చేసుకోవడం ఉత్తమం. రెమెడీ ఏంటి అంటే ట్వెల్త్ హౌస్లో ఈ యొక్క కుజుడు ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా మీరు దేవాలయాల సందర్శన, అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ట్వెల్త్ హౌస్ అంటే సర్వీసు డొనేట్ చేయటం, కందులు దానం చేయటం మంగళవారం పూట, అదేవిధంగా మీరు చేతినంత సహాయము మీకు దేవాలయాలకు కానీ ఈ యొక్క గోశాలకు కానీ వితరణగా ఇవ్వటం కావచ్చు. ఒకవేళ మీ దగ్గర ధనానికి ఇబ్బంది ఉంటే సర్వీస్ చేయొచ్చు. సో ఇలాంటివి చిన్న చిన్న కూడా చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. ఎందుకంటే వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా రెమెడీస్ చూడాల్సి ఉంటుంది. సో కాబట్టి రవి వీక్ ఉన్నప్పుడు ఉద్యోగంలో అక్టోబర్ పదహారు నుంచి ఇరవై ఏడు దాకా వీళ్ళ కాంబినేషన్ ఉంటుంది కదా. సో అప్పుడు ఏంటంటే ముఖ్యంగా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవటం, సో ఇట్లాంటివి కొన్ని కొన్ని రెమెడీస్ ఫాలో అవుతే బెటర్గా ఉంటుంది. ఏది ఏమైనా లైఫ్లో రాణించాలంటే ఒకటే, సో ఆధ్యాత్మికతతో కూడుకున్న జీవితం అంటే మనం కొనసాగించడంతో పాటుగా కొన్ని గోల్స్ అంటూ పెట్టుకోవాలి. మెటీరియలిస్టిక్ లైఫ్లో విజయం సాధించాలంటే ఏంటయ్యా అంటే five elements H R M S C. H for health, R for relationship, M for money, S for spirituality, C for career. ఒక్కో దాంట్లో ఒక్కో గోల్ పెట్టుకుని చాలండి, క్లమ్జీ వద్దనే వద్దు. హెల్త్ రోజు పోదాం అనుకుంటున్నాం, వాకింగ్ వెళ్ళలేకపోయినాం, సో ఈ మంత్లో గోల్ రాసుకోండి. ఈ మంత్లో క్రమం తప్పకుండా వీక్లీ ఫైవ్ డేస్ మేము వాకింగ్ వెళ్తున్నాం. లేకుంటే జంక్ ఫుడ్ తీసుకునే అలవాటు ఉంది, మానుకోలేకపోతున్నారు, నో జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తున్నాను. Early to bed, early to wake up లాగా త్వరగా సెవెన్ లోపు ఎయిట్ లోపు తినడం, ఇట్లాంటి హెల్తీ హ్యాబిట్స్ ఏదైనా ఒక గోల్ పెట్టుకోవడం. Are for relationship. So ఎక్కడైనా సరే ఇక్కడ ట్వెల్త్లో కుజుడు నుండి ఏడుని చూస్తున్నాడు. ఏడంటే ఎదుటి వాళ్ళు వ్యాపార భాగస్వామి, జీవిత భాగస్వామి కాబట్టి సో ఎక్కడైతే మనకు రియల్ లైఫ్లో మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎవరితోనైనా సరే ఇబ్బందులు ఉన్నాయో వారి గురించి, సో ఒక వ్యక్తితో సరిగా పడినప్పుడు ఇబ్బందులు గురి చేసి ఉంటే నెగిటివ్ ఎక్కువ గుర్తుకొస్తూ ఉంటుంది, reverse mechanism. So think positive about, at least వాళ్ళు కొంత పాజిటివ్ అని ఉంటుంది, బాగా పాజిటివ్గా ఉన్న రోజులు మీతోటి వాటి గురించి థింక్ చేయండి, ఆ స్ట్రెస్ భారం తగ్గించుకుంటారు, రిలేషన్షిప్ బాగుంటుంది. ఎం ఫర్ మనీ, ధనం సంపాదిస్తాం, సంపాదించిన దాన్ని ప్రాపర్గా ఇన్వెస్ట్ చేయగలగాలి. సో అట్లీస్ట్ మన ఇన్కంలో మీరు వ్యాపారం చేసినా జాబ్ చేసినా Twenty to forty percent savings ఉండాలండి. సో అదర్వైజ్ ఎందుకంటే గ్రోత్ అనేది ఆ రేంజ్లో ఉండదు కాబట్టి ఖర్చులకు అనుగుణంగా సో ఇన్వెస్ట్ చేస్తూ ఉండటం చాలా ముఖ్యం. యాజ్ పర్ స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత అంటే ఎప్పుడూ నిరంతరం దైవ సన్నిధిలో ఉండాలని కాదు, చేస్తున్న ప్రతి పని కర్మ సిద్ధాంతం అంటారు కదా భగవద్గీతలో చెప్పినట్టుగా, చేస్తున్న పని మీదే ఫోకస్ చేయండి, వన్ టాస్క్ అట్ టైం చేయండి. సో కాబట్టి ఎక్కడ గాసిప్స్ చేయకుండా ఉండండి. ఇవన్నీ కూడా స్పిరిచువాలిటీ కిందకే వస్తాయి నిజంగా రియల్ లైఫ్లో చూస్తే కనుక. కాబట్టి ఎదుటి వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడడం కానీ ఇలాంటివన్నీ చేయకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉంటే సో డెఫినెట్గా you can win అండి. సి ఫర్ కెరీర్, కెరీర్లో గోల్స్ చాలా ముఖ్యం. ఏదో ఉద్యోగం ఉంది పోతున్నాం అనేది కాదు. సో ఇక్కడ ఎంతటి మహావృక్షమైనా కూడా వాటికి భూమి లోపల నీళ్ళు అంటే వేర్లకు కనుక నీళ్లు, వాటర్ కనుక నేను శక్తి ఇవ్వకపోతే వాలిపోతుంది. అలానే మనం కూడా సో ఎప్పుడో ఒకసారి ఉద్యోగం వచ్చింది కదా అని చేసుకుంటూ వెళ్తూ ఉండి అప్డేట్ లేకుండా పోతే కనుక సో మనం కూడా వాలిపోవడం వాలిపోవడం అంటే ఇన్ the sense ఏంటంటే వెనకబడిపోతాం. సో దాంట్లో గ్రోత్ ఉండకపోవచ్చు. కాబట్టి have goals అండి. హెచ్ఆర్ఎంఎస్సిలో ఒక గోల్ పెట్టుకోండి, ఎక్సలెంట్గా లైఫ్లో రాణిస్తారు. సో ఊకే మాస ఫలాలు రాశి ఫలాలు చూడడమే కాదండి, plan of action is very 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 important. మీరు రాశాధిపతి కుజుడు, కుజుడు అంటే శక్తి కాబట్టి గోల్స్ పెట్టుకోండి, కొత్త దాని మీద ఫోకస్ చేయండి, then only we can win అండి. So thanks for watching. మీకు కనుక ఇంకా వృశ్చిక రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలు, ఈ రాశి నుండి వీరి జన్మ ఎందుకు జరిగింది అని ఒక వీడియో కూడా చేసాం. సో మంచి ఇన్ఫర్మేషన్ అందులో పొందుపరచబడింది, రిలీజ్ చేసాం. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.